ఓం స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. నేను మీ వెంకటరెడ్డి గురుస్వామిని, పెద్దకొట్టాల గ్రామము, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా స్వామి. నేను గత 19 సంవత్సరములుగా స్వామివారి దీక్షలో కొనసాగుతున్నాను. మా గురువు గారు పెద్దలు ఇచ్చినటువంటి జ్ఞానంతో 19 సంవత్సరములు నేను దీక్ష చేస్తున్నాను స్వామి. అలాగే ఇప్పుడు దీక్ష స్వీకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క స్వామికి ఒక చిన్న విన్నపము స్వామి. ఇప్పుడు మండల విల్లక్కు పూజలు స్టార్ట్ అయినాయి. మరో కొద్ది రోజుల్లో మకర విల్లక్కు జ్యోతి దర్శనానికి దీక్ష స్వీకరించే సమయము ఆసన్నమవుతున్నది. కాబట్టి స్వామి, దీక్ష తీసుకున్నటువంటి ప్రతి ఒక్క స్వామి కొన్ని నియమాలు తప్పనిసరిగా మనం పాటించాలి. ఆ నియమాలు ఏమి అంటే, మనము ప్రతిరోజు ఉదయము 5 గంటల కల్లా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని 6 గంటల లోపు మనము పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకున్నాము స్వామి. అదేవిధంగా తదంతరము మన దినచర్యను వ్యాపారాది, వృత్తి, ఉద్యోగ ఏ రంగాలలో ఉన్నారో వాళ్ళ దినచర్య కార్యక్రమాలను చేసుకుంటూ మీకు అందుబాటులో ఉన్నటువంటి క్షేత్రాల్లో కానీ ఎక్కడైనా కానీ మధ్యాహ్నము 2:30 లోపు భిక్ష పూర్తి చేసుకున్నాము స్వామి. తదంతరము మళ్ళా మన దినచర్య కార్యక్రమాలను చేసుకుంటూ సాయంత్రము 5 గంటల కల్లా మనకు అవకాశం ఉన్నప్పుడు సముద్ర స్నానం కానీ, నది స్నానం కానీ, లేదా కాలువ స్నానం కానీ, అలా కూడా వసతి లేనప్పుడు మన ఇంట్లో మనము స్నానాది కార్యక్రమాలు 6:30 కల్లా పూర్తి చేసుకొని తదంతరము మనమున్నటువంటి మన ఇంట్లో కావచ్చు, మనము 10 మంది కలిసి ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్లో కానీ మనం స్వామివారి పీఠంను ఏర్పాటు చేసుకొని ఉంటే అక్కడ పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని స్వామివారి ఆహారతి తీసుకొని తదంతరము మనకు మనతోటి స్వాములు ఎవరైనా మనల్ని పూజకు ఆహ్వానించింటే ఆ పూజలో మనం పాల్గొందాం స్వామి. ఇక్కడ కూడా మనకు కులమత భేదాలు అనేటివి ఏమీ లేకుండా ప్రతి ఒక్క స్వామి ఎవరైనా మనల్ని పూజకు ఆహ్వానించినప్పుడు మనం తప్పనిసరిగా వెళ్దాము స్వామి. వెళ్ళి స్వామివారి ఆశీస్సులు తీసుకొని స్వామివారి భిక్ష స్వీకరించి మరలా తర్వాత మన మన రూముకు మన ఇళ్లకు చేరుకొని మనము నిద్రించేటువంటి సమయము తీసుకుందాం స్వామి. అదేవిధంగా 41 దినములు అయ్యప్ప స్వామి వారి పవిత్రమైన వ్రతాన్ని మీరు స్వీకరించినారు. అయ్యప్ప స్వామి వారు మన మెడలో ఉన్నారు. అయ్యప్ప స్వామి వారిని మనము పవిత్రముగా మనము ప్రతిదినము ఆరాధించాలి, అర్చించాలి స్వామి. అదేవిధంగా మన మెడలో కొలువైనటువంటి ఆ మణికంఠుడు మనను ఎల్లవేళలా కనిపెడుతూ కాపాడుతూ ఉంటాడు స్వామి. ఇక్కడ ఒక విషయాన్ని మనము గుర్తించుకోవాల్సిన విషయం ఏమిటంటే స్వామి, నిన్న వరకు మనకున్న పేరు పక్కన ఈరోజు స్వామి అనేటువంటి ఒక పదం చేరింది స్వామి. ఎంతటి పుణ్యమో ఒక్కసారి ఆలోచించండి. వెంకటేశ్వర్లు అన్న నామధేయం ఉంటే వెంకటేశ్వర్ల స్వామి అని పిలుస్తున్నారు స్వామి. అంతటి గౌరవపదం. ఏ ఏ పేర్లు ఉంటే ఆ పేర్ల పక్కన స్వామివారి నామం చేరి మనల్ని ఆ పదంతో స్వామి అని పిలుస్తున్నారు. అంతటి భాగ్యానికి మనము అర్హులమైనాం కాబట్టి స్వామి, 41 దినములు పవిత్రంగా ఈ వ్రతాన్ని ఆచరించండి. ఈ పవిత్రమైన ఈ వ్రతాన్ని 41 దినములు ఆచరించి పవిత్రమైన ఇరుముడిని మనము శిరమున దాల్చి అయ్యప్ప స్వామి వారి కొండకు చేరుకొని అయ్యప్ప స్వామి వారి ఈ పవిత్రమైన ఇరుముడిని సమర్పించి అయ్యప్ప స్వామి వారి ప్రసాదాలతో మనము క్షేమంగా మన మన ఇళ్లకు చేరుకోవాలి స్వామి. కానీ కొంతమంది స్వాములు మధ్యలో దీక్ష విరమిస్తున్నారు, మధ్యలోనే వస్త్రధారణ మార్చుకుంటున్నారు. ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు పవిత్రమైన స్వామిగా బయలుదేరిన మనము తిరిగి మరలా అలానే వచ్చి ఇంటి దగ్గర మనము స్వామివారికి నైవేద్యాది కార్యక్రమాలు సమర్పించుకొని మనం ఎక్కడైతే దీక్ష స్వీకరించున్నామో మరలా తిరిగి అక్కడికే ఆ సన్నిధానానికే చేరుకొని మనము దీక్ష విరమణ చేయాలి. మనకు గురుస్వామి అందుబాటులో ఉంటే గురుస్వామితో దీక్ష విరమణ చేయొచ్చు. మనకు అమ్మ మాతృమూర్తి కానీ ఉంటే అమ్మ చేత కూడా మనము దీక్ష విరమణ చేయించుకోవచ్చు. ఇంత పవిత్రమైన వ్రతంలో మనం ఉన్నాము. ఇప్పుడు కొంతమంది స్వాములు ఏం చేస్తున్నారంటే ఉదయాన్నే పోయి దేవాలయం దర్శనం అయిపోతున్నాయి, 7 గంటల కల్లా రోడ్డు పక్కన ఉన్నటువంటి మొబైల్ క్యాంటీన్లలో నిలబడి భిక్ష స్వీకరిస్తున్నారు స్వామి. ఇది ఒక్కసారి ఆలోచించండి స్వామి. ఇంత పవిత్రమైన వ్రతంలో మనం ఉన్నప్పుడు అలా భిక్ష స్వీకరించటము మన సనాతన ధర్మానికి ఇది కరెక్ట్ కాదు స్వామి. కాబట్టి మీరందరూ నన్ను అర్థం చేసుకుంటారని, మీకు భిక్ష స్వీకరించాలి అని కలిగినప్పుడు అవకాశం ఉంటే ఇంట్లో తయారు చేయించుకోండి, లేదు అంటే మనమే ఒక మంచి హోటల్ నుంచి తెప్పించుకొని మన రూములో మన ఇంట్లో కూర్చొని భిక్ష స్వీకరిద్దాం. భిక్ష స్వీకరించడానికి తప్పులేదు, కానీ మనము బజార్లో మొబైల్ క్యాంటీన్ కాడ నిలబడి భిక్ష స్వీకరించటము అంత ధర్మం కాదేమో. మనది ఎంతో గొప్ప ధర్మం స్వామి, సనాతన ధర్మం ఎంతో పవిత్రమైనది, ఎంతో గొప్పది. కాబట్టి ఆ ధర్మంని మనమందరం పాటించి ఈ అయ్యప్ప స్వామి వారి పవిత్రమైన వ్రతంలో మనం ఉన్నాం కాబట్టి మనమందరము స్వామి వారి దివ్య ఆశీస్సులతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరో వీడియోలో మీ ముందుకు వస్తాను స్వామి. లో మీ వెంకటరెడ్డి గురుస్వామి. స్వామి శరణం స్వామి.